అనుభవించేది మనసే, చేయించేది మనసే, అన్నీ మనసే. ఇక్కడ ఆత్మకేం సంబంధం లేదు. ఆ కోళ్ళు తినమని, ఆ మేకలు తినమని, వాటిని చంపమని ఆత్మ ఏం చెప్పలా. అది ఆత్మ సంబంధం లేదు. ఆత్మశక్తిని ఉపయోగించుకుని మనసు చేసే పనులు ఇవన్నీ. విద్యుత్ శక్తిని ఉపయోగించుకుని మానవుడు ఈ పరికరాలన్నింటినీ ఎలా పనిచేస్తున్నాడో అది విద్యుత్ శక్తికి ఏమీ సంబంధం లేదు. ఫ్యాన్ వేసుకోవాలని విద్యుత్ శక్తి అనుకుంటుందా? ఏసీ వేసుకోవాలని విద్యుత్ శక్తి అనుకుంటుందా? మానవుడు అనుకుంటున్నాడు. ఆ స్విచ్ చేస్తున్నాడు, ఆ ఏసీని అనుభవిస్తున్నాడు. ఆ కోడిని తినాలని ఆత్మ అనుకుంటుందా? మనసు అనుకుంటున్నది. తింటున్నాడు, అనుభవిస్తున్నాడు. ఆ కర్మ ఫలితం అనుభవించేటప్పుడు మళ్ళీ అనుభవించేది కూడా మనసే. అందుచేత గుర్తుపెట్టుకోండి, చాలా మంది అనుకుంటారు ఆత్మ ఉంటేనే కదే పనులన్నీ జరుగుతున్నాయి, మరి కష్టాలు ఆత్మకు ఉండవా? ఆత్మకి ఎందుకు ఉంటాయి? ఆత్మకి ఏంటి సంబంధం? ఆత్మశక్తిని ఉపయోగించి మనసు ఇవన్నీ చేస్తుంది. ఈ తప్పులు ఎవరు చేయమన్నారు? మనసే చేస్తుంది. పాపాలు మనసే చేస్తుంది. దానివల్ల వచ్చే కష్టాలు మళ్ళా మనసే అనుభవిస్తుంది. అంచేత అన్నిటికీ మనసే కారణం. ఉపనిషత్తుల్లో కూడా ఇదేగా చెప్పింది, మనుష్యాణం మనయేవ కారణం బంధ మోక్షం. బంధము అంటే మానవుడు కలిగే దుఃఖానికి, మోక్షము అంటే మానవుడు కలిగే ఆనందానికి మనసే కారణం అని ఉపనిషత్తులో స్పష్టంగా చెప్పబడింది. ఆత్మకేం సంబంధం లేదు. అందుకే యోగులు ఏం చెప్తారంటే, ఈ మనసే ఈ దుఃఖాలకు కారణం కాబట్టి, ఈ బాధలకి ఇది కారణం కాబట్టి, ఈ పనులు చేయడానికి మనసే కాబట్టి, ఆ మనసు మలినంగా ఉండబట్టే ఈ పనులు చేస్తుంది కాబట్టి ముందు మనసును శుద్ధి చేసుకోండి అంటారు. ఎప్పుడైతే మనసును మీరు శుద్ధి చేసుకుంటారో ఆ తప్పుడు పనులు, ఆ సృష్టి విరుద్ధమైన పనులు మీరు చెయ్యరు. ఇంకా అప్పుడు కష్టాలు రావు. ఈ మనసే ఇవన్నిటికీ కారణం కాబట్టి మానవుల్లో ఉన్న ఆ మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గించమంటారు యోగులు కానీ ఋషులు కానీ. మన Patriji గారు కూడా అదే చెప్పారు, మీరు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చెయ్యండి, మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గిపోతూ ఉంటుంది. ముందు మనసు చంచలత్వం పోయి నిశ్చలత్వంలోకి వస్తుంది. ఇంకా నువ్వు చేస్తూ ఉంటే శ్వాస మీద ధ్యాస ఉంచి ఈ నిశ్చలమైన మనసు నిర్మలమవుతుంది, శుద్ధి అవుతుంది. అయినా నువ్వు ఇంకా మానకుండా ఈ శ్వాస మీద ధ్యాస తీవ్రంగా చేస్తూ ఉంటే ఈ నిర్మలమైన మనసు శూన్యమవుతూ ఉంటుంది. అంటే దాని యొక్క ఉనికి కోల్పోతూ ఉంటుంది. ఏ మనసు అయితే ఇప్పటిదాకా నీ చేత ఎన్ని పనులు చేయించిందో అది ఉండబట్టే చేయించింది. అది ఎప్పుడైతే అది దాని ఉనికి కోల్పోతూ ఉంటుందో, శూన్యమవుతూ ఉంటుందో, ఇంకేం చేయిస్తుంది? ఏం చేయించదు. ఒక స్టేజ్ వచ్చేసరికి ఇంకక్కడ మనసే ఉండదు. అప్పుడు ఉండేది ఆత్మ. మూడే ఉండేవి, శరీరము, మనసు, ఆత్మ. మనసు లేకపోయేసరికి ఉండేది ఏముంటుంది? ఆత్మ, శరీరం. ఈ శరీరం ఆత్మ వల్లే పనిచేస్తూ ఉంటుంది. ఆత్మ అంటే భగవంతుడు కాబట్టి, సృష్టి చేసింది ఆయన కాబట్టి, ఆయనకి అన్నీ తెలుసు కాబట్టి ఈ చెయ్యకూడని పనులు ఏమీ చెయ్యడు. ఇంకా వారికి కష్టాలు రాదు. ఇంకా వాళ్ళు ఆత్మస్థితి పొందారు కాబట్టి భూమి మీదకి రావాల్సిన పని లేదు, భూమి మీదకి రారు. ఇంకా అక్కడ జన్మలు ఉండవు.